Welcome to Rajesh Koppira RK TV. ఈరోజు ఎన్నికల ప్రచారంలో భాగంగా గొట్టిపాటి లక్ష్మి గారు ముండ్లమూరు మండలమైనటువంటి పులిపాడు గ్రామానికి తండాకి రావడం జరిగింది. దొనకొండ మండలం, కుర్చిపాడు మండలానికి ఏమాత్రం తగ్గపోము అని ముండ్లమూరు మండలం ప్రజలు గొట్టిపాటి లక్ష్మి గారికి వేలాదిగా కదిలి వచ్చి వందలాది మంది ఘన స్వాగతం పలకడం జరిగింది. గొట్టిపాటి లక్ష్మి గారి గెలుపుకి ముండ్లమూరు మండలం ముందంజలో, 5 మండలాల కన్నా కూడా ముందంజలో ఉంటుందని గొట్టిపాటి లక్ష్మి గారికి ముండ్లమూరు మండలం నుంచి ప్రజలు హామీ ఇవ్వడం జరిగింది. గొట్టిపాటి లక్ష్మి గారిని గెలిపించడంలో పులిపాడు గ్రామ ప్రజలు ముందంజలో ఉంటామని హామీ ఇవ్వడం జరిగింది. గొట్టిపాటి లక్ష్మి గారు ఎన్నికల ప్రచారంలో ముండ్లమూరు మండలం ప్రజలకి తాగునీరు, సాగునీరు అందిస్తానని హామీ ఇవ్వడం కూడా జరిగింది. ముండ్లమూరు మండలం ప్రజలు కూడా గొట్టిపాటి లక్ష్మి గారి గెలుపు కోసం ఎంతో కృషి చేస్తామని గొట్టిపాటి లక్ష్మి గారికి హామీ ఇవ్వడం జరిగింది. ప్రజలంతా కూడా గెలుపు మీదే గొట్టిపాటి లక్ష్మి గారు అని కూడా ప్రజలంతా కూడా హామీ ఇవ్వడం జరిగింది. ఈ ప్రజలు గొట్టిపాటి లక్ష్మి గారి ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న విధానం చూస్తుంటే గొట్టిపాటి లక్ష్మి గారి గెలుపు అనేది ఖచ్చితంగా ఉండబోతుందని దర్శి నియోజకవర్గంలో తెలుస్తూ ఉంది.